30 సెంట్లు నా కుమార్తె పేరుతో పోతుపల్లి గ్రామంలో కుర్రపల్లి వద్ద రిజిస్టర్ అయింటే, అది రెవెన్యూ రికార్డ్స్లో మ్యుటేషన్ చేయమని చెప్పి నేను మా పిఏ రాజేంద్ర గారు పంపించడం జరిగింది. అప్పుడు విఆర్ఓ వచ్చి, అప్పా ఇట్లా ఎంఆర్ఓ గారు 1 ల్యాక్ అడగమన్నారు మొదట్లో. తర్వాత 50-60 వేలన్నా ఈ మ్యుటేషన్కు సర్దమని చెప్పారని చెప్పి నాకు చెప్పడం జరిగింది. నేను ఇటువంటి సిచ్యువేషన్స్లో జెన్యున్గా ఉన్న ల్యాండ్ను మార్చేదానికి ఇంత అమౌంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే ఏంది ఈ పరిస్థితి అని చెప్పి నేను ఎమ్మెల్యే జహాన్ అడిగి ఫోన్ చేసి, ఇది ఈ విధంగా డబ్బులు ఎగ్జార్బిటెంట్గా ఎక్స్పెక్ట్ చేసుకుంటా పోతే, పబ్లిక్ దగ్గర వసూలు చేస్తా పోతే సామాన్య ప్రజల పరిస్థితి అని జహాన్ ఫోన్ చేసి అడిగాను. అన్నా, నేను ఎంక్వైరీ చేస్తాను ఈ మ్యాటర్ విషయం పైన అని చెప్పి ఎంక్వైరీ చేశారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమంటే, విఆర్ఓని ఎంక్వైరీ చేసినప్పుడు విఆర్ఓలు కూడా విషయాలన్నీ అతను చెప్పినట్టు నేను మీడియాలో చూడడం జరిగింది. ఇదే విషయంగా నేను ఇటీవల పేపర్ స్టేట్మెంట్లో చూసినప్పుడు సబ్ కలెక్టర్ గారు ఎవరైనా సరే ఫిర్యాదులు ఎవరైతే తప్పు చేసింటే ఎవరికైనా సరే ఇటువంటి అనుభవాలు ఏది ఉంటే ఫిర్యాదు ఇమ్మంటే అది పేపర్లో చూసి నేను సబ్ కలెక్టర్ గారు కూడా నేను రిటర్న్గానే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ సిచ్యువేషన్స్ విషయంలో నాకు అర్థమైంది ఏమంటే, అధికారులు న్యాయంగా చేయాల్సిన పనులన్నిటి కూడా గతంలో అన్యాయంగా చేసే పనులకు లంచాలు తీసుకునే అలవాటు అయితే ఉండింది. ఈరోజు న్యాయపరంగా చేసిన ప్రతి పని కూడా లేట్ చేయడము, ఏదో క్వైరీస్ చేసి వెనక్కి పంపించడము, ఈ విధంగా చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునే దానికి మొదలు పెట్టారని చెప్పి అర్థమవుతుంది. ఈ విషయంపై నేను తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా అధికారులు ఎవరైనా సరే సామాన్య ప్రజల మీద పడినప్పుడు ఆ అధికారుల పైన మీకు అన్యాయం జరిగితే ఆ అవినీతి నిరోధానికి గాను ఒక ఫోరంగా మా కొలీగ్స్ అడ్వకేట్స్ అందరినీ కూడా కొంతమంది నేను డిస్కస్ చేయడం జరిగింది. సీనియర్ కొలీగ్స్ నాతో పాటు చాలా సంవత్సరాలు చేసిన వాళ్ళందరూ కూడా కొంతమంది కోఆపరేట్ చేసి మేము ఉచితంగా చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫోరమ్స్ లోకాయుక్త అయితేనే, ఏసీబీ అయితేనే, అదే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ అయితేనే, ఏమైనా డిలే అయితే అది సత్వరం చేసేదాన్ని హైకోర్టులో అయితేనే, ఇవన్నీ వేసేందుకు ఒక టీమ్గా డిసైడ్ చేసుకుని ఒక ఫోరం తయారయ్యి పబ్లిక్ ఇష్యూస్ పైన అటెండ్ కావాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది.